Hi friends, good morning అందరికీ. ఈరోజు వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో ఐదు న్యూస్ మాత్రమే ఉన్నాయి. దానికి సంబంధించిన హైలైట్స్ ఏమేమి ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతలోపల మీరు ఒకసారి లైక్ చేయండి వీడియోని, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే, కోర్ గ్రూపులు వద్దు, కంప్యూటర్ సైన్సే ముద్దు. ఇంజనీరింగ్లో ఏటా తగ్గుతున్న సంప్రదాయ కోర్సుల సీట్లు, అడ్మిషన్లు. సివిల్, మెకానిక్పై స్టూడెంట్ల శీతకన్ను, కంప్యూటర్ సైన్స్ పైనే మోజు. కోర్సు పూర్తి కాగానే కొలువులు రావడంతో అటువైపు. ఇంజనీరింగ్లో సంప్రదాయ కోర్సులైన కోర్ గ్రూపులు ఏటా కనుమరుగైపోతున్నాయి. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కోర్సులకు డిమాండ్ పెరుగుతుంది. ఏటా లక్షకు పైగా విద్యార్థులు ఇంజనీరింగ్ కోర్సులో చేరుతున్నారు. అయితే సంప్రదాయ కోర్సులైన సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్తో పాటు వాటి రిలేటెడ్ కోర్సులపై స్టూడెంట్ల ఆసక్తి చూపడం లేదు. కంప్యూటర్ సైన్స్, IT దాని అనుబంధ కోర్సుల్లోనే ఎక్కువ మంది చేరుతున్నారు. దీంతో ఇప్పటికే చాలా ఇంజనీరింగ్ కాలేజీలు కోర్ కోర్సులు ఎత్తేయగా మరికొన్ని కాలేజీల్లో కేవలం ఒక్కో సెషన్కు నామమాత్రంగా కొనసాగిస్తున్నారు. గత నాలుగైదేళ్లుగా కంప్యూటర్ సైన్స్, IT తదితర రిలేటెడ్ ఎమర్జింగ్ కోర్సులైన C S C, I T, A L M, artificial intelligence, data science, cyber security తదితర కోర్సుల్లో సీట్లు అడ్మిషన్లు పొందుతున్నారు. పరిశ్రమలతో అనుసంధానించే అనుసంధాని పరిశ్రమలతో అనుసంధానిస్తే మంచి ఫలితాలు. ఇంజనీరింగ్ కోర్ బ్రాంచుల్లో అడ్మిషన్లు తగ్గడం ఆందోళనకరం. ఆయా కోర్సుల్లో అడ్మిషన్ల పెంపుపై ప్రభుత్వం దృష్టి పెట్టడం మంచి పరిణామం. ఎంప్లాయ్మెంట్ కోసం కోర్ గ్రూపులను పరిశ్రమలతో అనుసంధానం చేయాలి. స్థానిక పరిశ్రమలకు స్థానిక అవసరాలకు అనుగుణంగా కోర్ గ్రూపులను ఏర్పాటు చేయాలి. హైదరాబాద్తో పాటు జిల్లాలోని పరిశ్రమలతో ఎంఓయూలు చేసుకుంటే బెటర్. చైనా లాంటి దేశాలు కోర్ బ్రాంచ్లపైన దృష్టి పెడతాయి. దీంతో అక్కడ అభివృద్ధి వేగంగా పెరుగుతుంది. ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్. మరో హెడ్డింగ్ చూస్తే, సివిల్స్లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరమా? ఈ జాబ్లో ఫీల్డ్కు వెళ్లాల్సి ఉంటుంది. సీనియర్ ఐఏఎస్ స్మితా సబర్వాల్ వివాదాస్పద ట్వీట్. సీనియర్ సర్ సివిల్ సర్వీసెస్ నియామకాల్లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరమా అని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్పై దుమారం చెలరేగుతున్నది. దివ్యాంగులకు గౌరవం ఇవ్వాలని అంటూనే అత్యంత కీలక సర్వీసులకు ఈ కోటా ఎందుకంటే ఆమె ప్రశ్నించారు. ఈ సర్వీసుల్లో ఫీల్డ్కు వెళ్లాల్సి ఉంటుంది, పబ్లిక్ సమస్యలు తెలుసుకోవాల్సి ఉంటుంది, ఎక్కువసేపు పనిచేయాల్సి ఉంటుంది, సివిల్స్ ఆఫీసర్స్ ఎంతో ఫిట్గా ఉండాలి. ఈ సర్వీసెస్లో దివ్యాంగుల రిజర్వేషన్ ఉంచాల్సిన అవసరం ఏముంది అని ఆమె ట్వీట్లో ప్రశ్నించారు.
దివ్యాంగులు అంటే తమకు గౌరవం ఉందని పేర్కొన్నారు. వారిని ఎయిర్లైన్స్ కంపెనీలు పైలట్గా తీసుకుంటాయా? దివ్యాంగులైన డాక్టర్లను ఎవరైనా నమ్ముతారా అని ప్రశ్నించారు. స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్ దేశవ్యాప్తంగా వివాదాస్పదం అవుతున్నది. పలువురు సీనియర్ అధికారులు ఆమెపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఓ ఐఏఎస్ స్థాయి అధికారి దివ్యాంగులపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఆశ్చర్యానికి గురిచేసిందని ఓ నెటిజన్ అన్నారు. ఈసెట్లో పదివేల నాలుగు వందల యాభై నాలుగు మందికి సీట్లు. లాటరీ ఎంట్రీ ద్వారా బీటెక్, బీ ఫార్మసీ కాలేజీల్లో సెకండ్ ఇయర్లో పదివేల నాలుగు వందల యాభై నాలుగు మందికి సీట్లను అధికారులు కేటాయించారు. ఆదివారం ఫైనల్ ఫేజ్ సీట్ల కేటాయింపు వివరాలను టెక్నికల్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీ దేవసేన ప్రకటించారు. సీట్లు పొందిన స్టూడెంట్లు ఈ నెల ఇరవై మూడులోగా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని సూచించారు. రాష్ట్రంలోని నూట అరవై తొమ్మిది ఇంజనీరింగ్ కాలేజీలో పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఐదు సీట్లుంటే వాటిలో పదివేల నాలుగు వందల ఏడు మంది సీట్లు అలాట్ అయ్యాయి. నూట ఇరవై ఒకటి బీ ఫార్మసీ కాలేజీలో పదకొండు వందల ఎనభై సీట్లుండగా కేవలం నలభై ఏడు మంది సీట్లు పొందారు. బీటెక్, బీ ఫార్మసీలో ఇంకా మూడు వేల ఐదు వందల పదకొండు సీట్లు ఖాళీగా ఉన్నట్టు అధికారులు వెల్లడించారు. ఈ కౌన్సిలింగ్లోనూ సిఎస్సిలోనే ఎక్కువ మంది విద్యార్థులు అడ్మిషన్లు పొందారు. సిఎస్సి, IT related కోర్సుల్లో ఆరు వేల ఎనభై నాలుగు మంది, electrical and electric electronical and electrical కోర్సుల్లో రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది, సివిల్ మెకానిక్లో పదమూడు వందల డెబ్బై ఆరు మంది చేరారు. బదిలీలు బద్నాం. రాష్ట్ర ఉద్యోగుల సాధారణ బదిలీలో తీవ్ర గందరగోళం. కొత్త జోనల్ విధానం వచ్చాక పూర్తి స్థాయిలో చేపట్టిన తొలి ట్రాన్స్ఫర్లు. దాదాపు నెల రోజులుగా కొనసాగుతున్న కొలిక్కిరాని ప్రక్రియ. సీనియారిటీ జాబితాల రూపకల్పనపై ఆరోపణలు. నలభై శాతానికి మించొద్దనే నిబంధనలతో చిక్కు. సీనియర్లకు దక్కని బదిలీ ఛాన్స్. ఆందోళనకు కారణమవుతున్న జీహెచ్ఎంసీ పరిధి నిర్ధారణ. ఫోకల్ నుంచి నాన్ ఫోకల్కు బదిలీ చేయాలనే నిబంధనల గాలికి. గురుకుల విద్యాసంస్థల్లో ఉద్యోగుల జోన్లు తారుమారు. వైద్య శాఖల్లో సీనియర్లు నారాజ్. కీలక అధికారులు మారుమూల ప్రాంతాలకు. డిప్లొమా విద్యార్థులకు పదివేల ఇంజనీరింగ్ సీట్లు, ఆరు వేల నలభై ఎనిమిది సీట్లు కంప్యూటర్ బ్రాంచ్లోనే. ఫార్మసీలో త్రీ పాయింట్ నైన్ ఎయిట్ శాతం సీట్ల భర్తీ. పూర్తయిన ఆఖరి విడత ECET counselling. Polytechnic, pharmacy, diploma పూర్తి చేసిన వారికి నిర్వహించే తుది విడత కౌన్సిలింగ్ ప్రక్రియ ముగిసింది. ఇంజనీరింగ్, ఫార్మసీలో రెండో సంవత్సరంలో నేరుగా ప్రవేశాలు కల్పించారు. ఇంజనీరింగ్లో పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఐదు సీట్లు అందుబాటులో ఉంటే పదివేల నాలుగు వందల ఏడు సీట్లు భర్తీ చేశారు. ఫార్మసీలో పద్దెనిమిది వందల ఎనభై సీట్లు ఉంటే నలభై ఏడు నలభై ఏడు మాత్రమే భర్తీ అయినాయి. ఈ ఏడాది ఈ సెట్కు ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఐదు మంది అర్హత సాధించారు. ఫైనల్ ఫేజ్లో తొమ్మిది వేల ఆరు వందల నలభై ఆరు మంది మూడు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు ఆప్షన్లు ఇచ్చారు. ఆఖరి విడతలో పన్నెండు వందల నలభై ఆరు మంది బ్రాంచ్లను మార్చుకున్నట్టు సాంకేతిక విద్యా విభాగం తెలిపింది. మొత్తం మీద అయితే ఈ సెట్కి సంబంధించి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే అయిపోయింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి మరిన్ని విద్యా ఉద్యోగ సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మీకేమన్నా అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి దీనిపై మీ అభిప్రాయాన్ని. Thank you, thanks to all.